Ashok sir, thank you.
Gajula Kumaraswamy గారు, చిన్ననాయకుల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు 5603 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు.
ఎద్దులాయన ఇప్పుడు
వాసుబాబు గారి తరఫున గాజుల కుమారస్వామి గారిని సన్మానించవలసిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ప్రైజ్ గెలుపొందినటువంటి గాజుల రాజు గారిని కూడా సన్మానించండి. ఉండవయ్యా, మీరు కొంచెం ఉండండి, మీరు తొప్పులాట ఎక్కువ ఉంది, పని తక్కువ ఉంది.
బాను ఏమి?
మొదటి బహుమతి తిప్పస్వామి వాసు 30,000 రూపాయలు.
అందించండి 30,000.
గట్టిగా చప్పట్లు.
వాసుబాబు గారి తరఫున గాజుల కుమారస్వామి గారే అందజేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. మరి రెండవ విజేతను వేమారెడ్డి గారు ప్రకటిస్తారు.
రవి కుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారు.
వారికి ఐరా సీడ్స్ అధినేతలు వారు కూడా Hyderabad Aira Seeds India Private Limited Hyderabad వాళ్ళు 20,000. అంతకంటే ముందుగా ఐరా సీడ్స్ వారికి గాజుల కుమారస్వామి గారు సన్మానిస్తారు.
రవి కుమార్ గారు, పగిడాల.
Thank you. Pagidala Ravikumar రండన్న, అక్కడ ఫోటో తీసుకోండి.
సైడుగా ఇట్లా ఉంటే కాదు పని.
మీరెవరు? ఇద్దరా? కంబైన్ కాదా? ఉండండి. అన్నను సన్మానం బుడ్డప్పన్న, ఒక్క నిమిషం. ఎద్దుల యజమానిని సన్మానిస్తున్నారు.
బుడ్డ పన్నకు నువ్వు కప్పు.
ఇప్పుడు కాదు.
రెండవ ప్రైజ్.
ప్రైజ్ ఇవ్వండి.
బాబా లైవ్లో నేను మీరు అడ్డం
నువ్వు బుడ్డప్ప ఇక్కడ నీది.
ఒక పని ఇది కాదు కదా, నీకు ఎందుకు కొంచెం ఉండు.
మరి కన్ఫ్యూజ్ ఒకటి ఏముంది?
గట్టిగా చెప్పండి కొట్టాలా.
ఐరా సీడ్స్ అయిపోయింది. నెక్స్ట్ 15,000 రూపాయలు మూడో బహుమతి భారతం గౌండ రహంతుల్లా రండి.
పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, 4875 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు.
ఇప్పుడు భరతం రహంతుల్లా గారిని రండి దాతకు సన్మానిస్తారు.
ఏ ఆ భాయ్ పిల్లయితావు
పైన శాలువా
అలా కొద్దిగా వెనక్కి రండి అన్న. ఆడ లైట్ టెలికాస్ట్ లో కనపడదు, కొద్దిగా వెనక్కి రండి. కొద్దిగా వెడల్పు ఉండండి అబ్బా, వెడల్పు ఉంటే కొద్దిగా ఎడల్పు ఉండండి.
ఓకే, చలో రంజాన్ సైడ్ చలో. ఓకే, అయిపోయింది. నిలబడు. రైట్.
పిచ్చక.
ఇప్పుడు ఈ మంచికి రహంతులన్న కప్తారులే, భారతం రహంతులన్నకి,
డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రామతుల గారు సన్మానిస్తారు.
ఎందుకంటే దాత విజేత. ఇప్పుడు అదే విజేత దాత విజేతకు ప్రైజ్ ఇస్తారు.
బేతాళ బడిసాబ్ గారు, ఫక్రుద్దీన్ గారు వారు కూడా కిందికి రావాల్సిందిగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ దగ్గరికి ఆహ్వానిస్తున్నాం. రండి ఫక్రుద్దీన్ గారు, బేతాళ బడిసాబ్ గారు. 15,000 రూపాయలు మీరు ఇచ్చారు ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం ఎంత ఇస్తారు?
25.
20 చెప్పేస్తే ఏం కాదు.
25.
25,000 భరతం రహంతుల్లా గారు ఇస్తామన్నారండి.
వెంకటేష్ గారు రావాలి.
రండి. आते साल 25,000 बोल रही देखो భరతం రహంతుల్లా. తుమేచు యాటి బోరు సీతలమన్న నల్లారెడ్డి వెనకనే ఉన్నాడు. Okay, ready. Next, thank you sir. Next నాలుగవ బహుమతి దాత గౌరవనీయ పెద్దలు గోనెగండ్ల వాస్తవ్యులు కురువ పెద్ద బుడ్డప్ప గారు. ఓకే.
ఎవరిని?
బైలా ఠేరి. రైట్, ఓకే సార్, మీరు తీసుకోండి. కురువ పెద్ద బుడ్డప్పను సన్మానించవలసిందిగా, కురువ పెద్ద బుడ్డప్పను సన్మానించవలసిందిగా అన్నగారి పేరు ఏం పేరు? మురళి. మురళి గారు, పెద్ద బుడ్డప్ప ఇటు. మురళి నన్ను సన్మానించు. ఇప్పుడు విజేతలు ప్రకటించండి వేమారెడ్డి సార్. నాలుగవ.
పామిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు కంబైన్ అనంతనేని కావ్య శ్రీ కావ్య శ్రీమధు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు కంబైన్ జతగా 4,810 అడుగుల 1 అంగుళం దూరంలోకి నాలుగో బహుమతి సాధించి ఉన్నారు.
అయిపోయింది విజేత. నువ్వు ఈయన కప్పు. రైట్. ఈయన దాత కురువ బుడ్డప్ప 10,000 రూపాయలు నాలుగో బహుమతి. విజేతలు వీళ్ళు ఎంతో కష్టపడి మన ఊరికి రావడం ఎంతో ఆనందదాయకం. ఇప్పుడు 10,000 రూపాయల బహుమతిని బుడ్డప్ప గారు అందిస్తారు. ఒక్కసారి సైడ్ ఇవ్వండి. యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. రిషి క్రియేషన్స్.
మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, కురిచేడు, ప్రకాశం జిల్లా వారు, వారు కూడా రెడీ రావాలి.
Thank you. Next మూడవ బహుమతి దాత, సారీ, ఐదవ బహుమతి దాత టి ప్రభాకర్ నాయుడు గారు 5,000. వారి మరి ప్రభాకర్ నాయుడు గారు వచ్చేసారండి. వారిని మన వాళ్ళు ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు
హర్షవర్ధన్ రెడ్డి గారు, మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, కురిచేడు.
చిమిని.
మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు.
Okay, thank you. Harshavardhan Reddy sir వచ్చారా?
కురిచేడు.
ప్రైజ్ 5,000 ఇచ్చేసేయండి. అది క్యాష్ ప్రైజ్. ముందు విజేత రాలేదా? ఎవరు హర్షవర్ధన్ రెడ్డి విజేత?
రాలే. తీసుకో.
వారి తరఫున సీను నూరా.
ఎవరో తీసుకో.
ప్రస్తుతానికి యాంకర్ చేతిలో ఉంటాయి అవి.
మాకు
వచ్చారా సీనన్న? నూరా ఉండు, ఉండు, ఒక నిమిషం. ఈడ వస్తున్నారు. ఆ?
మొత్తం మళ్ళీ ముసలి
సరే సరే, ముందు సీను చేతికి ఇచ్చేయండి, వాళ్ళు ఫోన్ పే కొడతారు. శాలువా కప్పండి సీనన్నకి.
ఓకే, ఈ ప్రైజ్ మనీ ఆయనకి ఇవ్వండి, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు ఇంకా. అట్లా.
ఆరవ బహుమతి పెద్ద మద్దిరెడ్డి, ఎనగండ్ల శ్రీధర్ గారు, మండలం పరశురాముడు రాజోలి కంబైన్ అయితే రావాలి.
ఐదవ బహుమతి అయింది. ఆరవ బహుమతి. ఓకే, శుక్రియా. ఓకే, గౌండా సద్దాం, రామ్కో సిమెంట్. గౌండా సద్దాం ఎక్కడున్నారు? కాసిం అలీ భాయ్, ఆవ్, తుమ్మే ఆవ్. కాంగ్రెస్ పార్టీ టౌన్ ఉపాధ్యక్షులు మరి కాసిం అలీ గారు వేదిక దగ్గర రావాలి. కాసిం అలీని సన్మానించండి. తుమ్మే దాలో. नहीं, नहीं, ఈయన రంజాన్ దాలో భాయ్. రాంపురం రంజాన్ దాల్తి హై కేక. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఓకే, అబ్బు కాసిం అలీ గారు, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కాసిం అలీ గారు మన ఆరవ విజేతలు.
పరశురామ్ పెద్ద మద్దిరెడ్డి ఎనగండ్ల.
ఎనగండ్ల పెద్ద మద్దిరెడ్డి గారిని సన్మానిస్తున్నారండి. Thank you, thank you, thank you very much. గారు పెట్టుకోండి.
రైట్.
కాసిం అలీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఎంత? 5,000 ఉన్నాయి.
5,000 ఉన్నాయి.
అయిపోయినా?